ఈ చింతామణి గణపతిని ఆరాధించడం వల్ల చింతలన్నీ కూడా తొలగిపోయి ప్రశాంతమైనటువంటి ఆనందమైనటువంటి లోకం రావటం అనేది జరుగుతుంది. ఎటువంటి ఒక రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో దొరికే వంటి మన చింతపప్పులు, చింత పండులో దొరికే వంటి ఇత్తులతో తయారు చేసుకున్నటువంటి పదార్థం ద్వారా చేసుకోవాల్సిన ఉపాసన ఇది. ప్రతి మహిళలు కూడా చక్కగా చేసుకోవాల్సినటువంటి ఇది. ఇది చాలా వరకు కూడాను విశేషమైనటువంటి ఫలితం. ఎందుకంటే అది మహావృక్షం. చింతపండు వృక్షం చూసా మీరు ఎప్పుడైనా పాడైపోయేది? ఎప్పుడు కూడా పాడవదు.
అవును.
అది నిత్య సుమంగళి, నిత్య మంగళిప్రదంగా ఎప్పుడు చింతపండులు ఇస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడు పోయినా చిన్నప్పుడు కొంతమంది కట్టతో, కాళ్ళతో, కర్రలతో కొట్టి కొన్ని తింటూ ఉంటారు, చింతపండు ఉంది కదా అని. సో అటువంటి అక్షయ పాత్ర అది.
ఓకే.
ఆ అక్షయ పాత్ర కాబట్టి చింత చెట్టు కింద దీపాలు పెట్టకూడదు. మన
ఓకే.
చింత చెట్టు కింద దీపాలు పెట్టకూడదు.
ఎందుకు సార్?
అది అక్కడ పెట్టకూడదని ఒక శాస్త్రం ఉంది. ఎందుకంటే దానిపైన సైతాన్లు కూర్చొని ఉంటాయని, ఆత్మలు కూర్చొని ఉంటాయని.
వాటి మీద దయ్యాలు కూడా తిరుగుతాయి ఎక్కువ అంటారు. నిజమేనా? అంటే చింత చెట్టు మీద ఎందుకు కూర్చొని ఉంటాయని?
అంటే దానికి ఎక్కువ శాతం పులుపు బాగా ఆకర్షిస్తుంటుంది.
ఓహోహో.
ఇందులో పాజిటివ్, నెగిటివ్ రెండు ఉంది. ఏముందమ్మా? ఇలా పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది.
నెగిటివ్ ఉంది.
కాబట్టి చాలా జాగ్రత్త వహించవలసి. గింజల ద్వారా పరిహారం లక్ష్మిని కటాక్షించుకోవచ్చు. చెట్టు ద్వారా దగ్గర వెళ్తే మాత్రం మనం నెగిటివ్ సంపాదించుకోవచ్చు. కాబట్టి అందుకే మిట్ట మధ్యాహ్నంలో కానీ, మిట్టరాత్రి మధ్యరాత్రుల్లో కానీ చింత చెట్టు కింద పోయి కూర్చోవడం కానీ అటువంటి పనులు చేయరు. సో దానివల్ల చాలా అపరాధమైనటువంటి ఒక పరిస్థితి వస్తుంది, ప్రేతాత్మలు వేలాడతాయి అనేసి చెప్తూ ఉంటుంది.